గారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాము. గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాము. స్థానిక గ్రామ శాఖ అధ్యక్షుడు టౌన్.
ఎమ్మెల్యే, మన గౌరవ ఎమ్మెల్యే గారి చేతుల మీద ఇక్కడ ప్రారంభం చేస్తున్నాము. ఇందులో మనకు మొదటి విడతగా 146 ఇళ్ళు గుండ్లపల్లికి సంబంధించి మంజూరైనవి. అక్కడ 60 ఇళ్ళు గ్రౌండింగ్ చేయడం జరిగింది. వారికి బేస్మెంట్ లెవెల్ డబ్బులు కూడా పడినాయి. మిగతా వివరాలు కొంత డీటెయిల్గా మనకు పీడీ గారు వచ్చారు, వారు తెలియజేస్తారు.
చెప్తున్నా, మీకు ఏదైతే ఈ కార్యదర్శి గారు ఆ యొక్క ఇంటిని మీరు ఆన్లైన్లో నమోదు చేస్తే అది ఏ ఆర్టిఫిషియల్
మీరు ఆశీర్వదిస్తూ మన గౌరవనీయ శాసనసభ్యులు గారి యొక్క చొరవతో మన మండలానికి వచ్చినటువంటి ఇన్ని ఇళ్ళు 307 ఇళ్ళు మొత్తం మొదటి దఫా రెండవ దఫా కలుపుకుంటే కనుక మొత్తం 307 ఇళ్ళు పేదలకు అందించడం జరుగుతున్నది. కాబట్టి ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని అందరూ ఒక ఇంటి వాళ్ళు కావాలని ఆకాంక్షిస్తూ ప్రభుత్వ ఆశయాన్ని నెరవేర్చాల్సిందిగా మన శాసనసభ్యులు గారికి అండగా ఉండాల్సిందిగా కోరుతూ ముగిస్తున్నాను. జై హింద్.
ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మండలం నుంచి వచ్చిన వివిధ గ్రామాల నుండి వచ్చినటువంటి మా అక్క చెల్లెళ్లకు, అదేవిధంగా అన్నదమ్ములకు, వేదిక పైన ఉన్నటువంటి పెద్దలు ఎంపీఓ గారికి, పీడీ హౌసింగ్ గారికి, డీసీఓ గారికి, మా మండల అధ్యక్షులు, మరి అదేవిధంగా ఇతర నాయకులు, మా మండలానికి సంబంధించిన నాయకులు, కాంగ్రెస్ నాయకులందరికీ, అదేవిధంగా పాత్రికేయ మిత్రులకు అందరికీ నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. చాలా గొప్ప దినం. మనం ఒక ఇల్లు స్థలం కొన్నామంటే గొప్ప రోజు, ఇంటికి ముగ్గు పోస్తున్నామంటే అది కూడా గొప్ప రోజుగా మనం సెలబ్రేట్ జరుపుకుంటా ఉంటాం. మరి ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ మండలంలో గత పాలనలో గత పాలకులు అదరగొట్టే ఉపన్యాసాలతో ఊదరగొట్టి ఒక్క ఇల్లు అంటే ఒక్క ఇల్లు కూడా ఈ మండలంలో డబుల్ బెడ్రూమ్ రాలేదు. ఆనాడు కేసీఆర్ మాట్లాడుతూ డబ్బా బెడ్రూమ్లు ఎందుకు మీకు, డబుల్ బెడ్రూమ్ ఇస్తా అన్నాడు. మరి ఆ డబుల్ బెడ్రూమ్లు ఎక్కడున్నాయో ఎవరన్నా చూస్తారో, ఎవరికన్నా వచ్చిందో ఒక్కరన్నా చేతిస్తాడు. మరి పాత కాలంలో మేమిచ్చిన ఇందిరమ్మ ఇల్లు ప్రతి ఊర్లో ఉన్నది, ఉన్నదా? ఏ ఊర్లో లేదు? అన్ని ఊర్లో ఉన్నాయి కదా, ఉన్నాయా? ఏం చేయలేదు, ఏం మాట్లాడతలేరు. ప్రతి ఊర్లో ఇందిరమ్మ ఇల్లు ఉన్నాయి. ఉన్న ఊర్లో అందరు చేతులు ఎత్తండి.
కాబట్టి ఇందిరమ్మ ఇల్లు లేని గ్రామం అంటూ లేదు. 10 ఏళ్ల తర్వాత మళ్ళీ పేద ప్రజలు ఇల్లు లేకుండా సతమతమైతా ఉన్నారు. కొడుకులు పుట్టిండ్రు, కొడుకుల పెళ్లిళ్ళైనాయి, కొడుకుల పిల్లలతో సహా ఒకే ఇంట్లో అందరూ కాపురం చేస్తా ఉన్నారు అని ఆలోచించి మీరందరూ ఆత్మగౌరవంతో బ్రతకాలి. తప్పకుండా పేద ప్రజలకు ఒక సొంతింటి కల నిజం చేయాలన్న ఉద్దేశంతో ఈరోజు మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, అదేవిధంగా మన రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు ఈ యొక్క ఇందిరమ్మ ఇళ్ల గురించి ఈరోజు మీకు పత్రాలను, మంజూరీ పత్రాలను అందజేయడానికి దోహదపడ్డారు. ఎందుకనంటే ప్రతి ఒక్కరూ ఇల్లు బాగుండాలి, జీవితంలో ఒక కల, ఇల్లు ఉండాలి, ఇల్లు కట్టుకోవాలనేది ప్రతి ఒక్కరి కల. ప్రతి ఒక్కరు పెళ్ళైన తర్వాత చదువుకున్న రోజుల లోపల నుంచే అరే నాకంటూ ఒక సొంత ఇల్లు ఉండాలి, నేనంటూ నా సొంత ఇంట్లో బ్రతకాలి అని కోరుకుంటాం. మరి అట్టి కలను ఈరోజు మన ముఖ్యమంత్రి గారు నిజం చేస్తా ఉన్నారు. అదేవిధంగా ఇందిరమ్మ ఇల్లు ప్రతి ఊర్లో ఉండాలన్న ఒక దాంతోని ఒక మిషన్తో ఈరోజు ఈ ప్రభుత్వం పనిచేస్తా ఉన్నది. ధనవంతులకు కాదు, గత ప్రభుత్వం లాగా ధనవంతులకే పనిచేసే ప్రభుత్వం ఈ కాంగ్రెస్ ప్రభుత్వం కాదు. మరి ఈరోజు మనం రెవెన్యూ సదస్సులను నిర్వహించుకుంటా ఉన్నాం. రెవెన్యూ సదస్సులు ఎందుకు నిర్వహించుకుంటా ఉన్నాం? భూభారతి చట్టాన్ని తీసుకొచ్చినాం. ధరణి చట్టం, ఒకరి భూమి ఒకరి మీద పడి కబ్జాలో ఒకరుంటే పేరు ఒకరి మీద ఉన్నది. అంటే ఇదంతా ఇంతకు ముందు పటేల్ పట్వారీ వ్యవస్థ ఉండే, చాలా మందికి తెలియదు. మరి ఆ పటేల్ పట్వారీ వ్యవస్థ లోపల దాదాపుగా తప్పులు రాసి ఎక్కువ ఉంటే తక్కువ చేసి, తక్కువ ఉంటే పంపి ఎవరైతే కబ్జా కాలంలో ఉంటారో, ఎవరైతే 20 ఏళ్ల కింద కొనుక్కున్నోళ్ళు సాదా బైనామాల మీద, అంటే అప్పుడు నమ్మకం ఎక్కువ ఉండే ప్రజల్లో, ఇప్పుడు మోసం ఎక్కువ అయిపోయింది. ఈ మోసాన్ని అరికట్టడానికి భూభారతి చట్టాన్ని తీసుకొచ్చి రెవెన్యూ సదస్సులను పెట్టి ఒక అవగాహన సదస్సులను కల్పిస్తా ఉన్నాం. అంటే పేద ప్రజలు ఏమాత్రం కూడా ఇబ్బందులు పడకూడదని ఏ పథకం తీసుకున్నా అది డిసెంబర్ 7న 9న ప్రారంభించినటువంటి ఉచిత బస్సు ప్రయాణమైనా మీరందరూ ఉచిత బస్సులో పోయినా నేను అనుకుంటా, బాగున్నదా? మరి మన ముఖ్యమంత్రి గారికి ఒక్కసారి ధన్యవాదాలు చప్పట్లతో తెలియజేద్దామా? ఆగలేదంటే కొంతమంది జీవితాలు బాగుపడ్డాయి. కొంతమంది ఎగ్జామ్ రాయడానికి పోతే ఇంట్లో పైసలు లేకపోతే ఉచిత బస్సు ఎక్కి ప్రయాణం చేసి ఎగ్జామ్ రాసి ఉద్యోగం వచ్చింది. ఈరోజు మన మండలంలో, మన మానకొండూరు నియోజకవర్గంలో అట్లాంటి వాళ్ళు చాలా మంది. మరి అదేవిధంగా 200 యూనిట్ల ఉచిత విద్యుత్, అది ఉపయోగకరంగా ఉన్నదా? బాగున్నదా? మరి ఇది కూడా పేద ప్రజల కోసం.
అదేవిధంగా 500 రూపాయలకే గ్యాస్ సిలిండర్ ఇచ్చినాం కదా, అది కూడా పేద ప్రజల కోసం. మరి ఈరోజు ఆరోగ్యం రెసిడెన్షియల్ పెట్టినాం, మైనారిటీ రెసిడెన్షియల్ పెట్టినాం. వీటన్నిటికీ ఇవన్నీ పెట్టక ముందు 1972లో మన ప్రభుత్వం పెట్టింది. కాబట్టి ఇవన్నీ కూడా పేద ప్రజల కోసం పెట్టినటువంటి పథకాలు, వాళ్ళను బాగు చేయడానికి. అదేవిధంగా ఈరోజు మన మండలం లోపల దాదాపుగా 307 ఇళ్లను శాంక్షన్ చేస్తాం మన నియోజకవర్గం, మన గన్నేరువరం మండలం లోపల. ఆల్రెడీ గుండ్లపల్లి లోపల 140 ఇళ్లు ఇచ్చినాం. 140 ఇల్లు ఇస్తే 60 ప్రారంభించినారు. 23 ఇల్లు బేస్మెంట్ లేపి పిల్లర్స్ లేపిన వాళ్లకు 1,00,000 రూపాయలు అందజేయడం జరిగింది. ఇది ఎందుకు చెప్తున్నానంటే మీరందరూ కూడా కట్టుకోవాలి. ఇల్లు లేకపోయిన వాళ్ళకే మనం ఇచ్చినాం. కాబట్టి దయచేసి ఇంకొక విషయం చెప్తా ఉన్నా, మరి మాకు 1,00,000 రూపాయలు లేవు కదా మొదలు పెట్టడానికని. మీరందరూ కూడా మహిళా సంఘాలలో ఉన్నారు, ఉన్నారా? మహిళా సంఘాల ద్వారా 1,00,000 రూపాయల అప్పు కూడా ఈ ప్రభుత్వం అందజేస్తా ఉన్నది. మీరు వెళ్ళి ఆ సంఘాల ద్వారా 1,00,000 రూపాయలు తీసుకొని మొదటి విడతగా బేస్మెంట్ కట్టంగానే మీ 1,00,000 రూపాయలు ఇమ్మీడియట్ గా ప్రతి సోమవారం మీ అకౌంట్ లో మీరు చూపించిన తర్వాత వాళ్ళు వచ్చి చూసుకొని 1,00,000 రూపాయలు వేస్తారు. కాబట్టి దయచేసి మీకు భారం పడకూడదని ఇంత ఆలోచన చేసినాం మేము. కాబట్టి మన రేవంత్ రెడ్డి గారు, మన ముఖ్యమంత్రి 1,00,000 రూపాయలు మహిళా సంఘాల ద్వారా వాళ్ళకి ఇవ్వాలని కూడా చెప్తున్నారు. కాబట్టి మీరు మహిళా సంఘాల ద్వారా పొంది ఉన్నోళ్ళు మీరు కట్టుకోండి, లేనోళ్లకు సహాయకరంగా ఉంటుంది. కాబట్టి దయచేసి ఈ అవకాశాన్ని తీసుకొని ఏదో పెట్టెలు పెట్టేద్దాం, ఇది మనల్ని మళ్ళా అడిగేటోళ్ళు ఎవరు, మనకెప్పుడు మనకే ఉంటుంది కదా భూమి అని మీరు అనుకుంటే తప్పు. ఇది 3 నెలల్లో కట్టాలి. మీరు పనిని కూడా దాదాపుగా 20 రోజుల్లో ప్రారంభించాలి. ప్రారంభించకపోతే మీకు ఇచ్చినటువంటి ఈ మంజూరీ పత్రాన్ని క్యాన్సిల్ చేస్తారు, అది గుర్తుపెట్టుకోండి. అందుగురించే మేము 140 ఇళ్లను గుండ్లపల్లిని ఇస్తే 60 కూడా కట్టలేదు, ఆ 60 వేరే వాళ్ళకి తీసి ఇస్తా ఉన్నాం. ఇది గుర్తుపెట్టుకోవాలి. అయ్యో అయ్యా నా ఇల్లు పోయింది, నాకు పైసలు రాలేదు, మళ్ళీ పైసలు వచ్చిన తర్వాత కట్టుకుంటా అనుకున్నా, ఆగదు. ఎవరి కోసం ఈ అవకాశం ఒక్కసారి వస్తుంది. ఆ అవకాశాన్ని మీరు ఉపయోగించుకొని మీరు కట్టుకోవాలి. కాబట్టి ఇన్ని విధాలుగా ఏ ప్రభుత్వం కూడా మీకు చేయలేదు. ప్రతి ఊర్లో ఇందిరమ్మలు ఉండడానికి పేదలకు ఇవ్వాలన్న ఉద్దేశంతో ఇది మొదటి విడత. ఈ సంవత్సరంలో ఈ యొక్క నియోజకవర్గంలో 3500 ఇళ్లను మంజూరు చేసినారు. ఇక్కడ ఇందిరమ్మ ఇల్లు కట్టుకున్న వాళ్ళందరికీ ఇసుక ఫ్రీ, ఇది కూడా చెప్తా ఉన్నాం.
ఇటు ఇసుక మహిళా సంఘాల ద్వారా 1,00,000 రూపాయలు. మరి కాబట్టి ఆలస్యం చేయకుండా ఆలోచించి ఇచ్చే పథకాన్ని మీరు తప్పకుండా వినియోగం చేసుకోండి. మీ అందరికీ సన్న బియ్యం వచ్చినాయా? బాగున్నాయా? లేకపోతే దొడ్డు బియ్యం లాగా ఉన్నాయా? ఈ పథకం కూడా పేద ప్రజలు, సన్న బియ్యం కూడా కదా. ఈ ప్రభుత్వం పేదలకు చేస్తుందా? మరి ఈ ప్రభుత్వాన్ని ఆశీర్వదిస్తామా? ఈ ప్రభుత్వాన్ని 10 కాలాల పాటు ఉండని అని ఆశీర్వదిస్తామా? ఏం శబ్దం చేస్తలేరు. మరి చప్పట్లు కొట్టి అయ్యా మీరు కలకాలం ఉండాలి, ఎల్లకాలం మీరే ఉండాలని ఎవరన్నా అంటుర్రా? చల్లని ఇస్తే ఒక గ్లాస్ దాహమైనప్పుడు ఇస్తే కడుపు చల్ల. ఒక సంవత్సరంన్నర కాలం లోపల ప్రతిపక్షాలు విమర్శించడమే వాళ్ళ పని. ప్రతిపక్షాలకు వేరే పని లేదు. చేసే ప్రతి పనిలో తప్పుడు ప్రచారం చేసి, లేకపోతే ఏదో విధంగా వీళ్ళ మీద బురద జల్లుదామని ఏదో విధంగా బలహీనపరిచే ప్రయత్నం చేస్తారు. 10 ఏళ్ళు చూసినాం మా పరిపాలన లోపల మన పిల్లలకు ఉద్యోగాలు రాలే, మనకి ఇల్లు రాలే, మనకు మంచి రోడ్లు రాలే, ఏది కూడా జరగలేదు. కాబట్టి దయచేసి ఇవన్నీ కూడా నేను చెప్పినవన్నీ ఇక్కడ బస్సు మొదలుకుంటే సన్న బియ్యం నుంచి ఇందిరమ్మ ఇళ్ళ దాకా కదా. ఎవరైనా చెప్తారా అన్ని ఏమేమి ఇచ్చిందో ఈ ప్రభుత్వం? ఒక్కరైనా లేదు చెప్తారా? చెప్తారా? ఇప్పుడు 6 గ్యారంటీలు 6 గ్యారంటీలు అంటున్నాడు. ఇంకోటి మర్చిపోయినా మీకు చెప్పడం, 2 లక్షల రూపాయల వరకు రుణమాఫీ చేసిన రైతుకు 2 లక్షల రుణమాఫీ చేయకుండా 12,000 రూపాయలు వాళ్ళ రైతు భరోసా కింద ఇస్తారు. అయినా ముఖ్యమంత్రి గారు మనం ఇచ్చిన వాగ్దానాల ప్రకారంగా చేయాలి. వెనుకో ముందో సరైన సమయానికో కాకపోయినా ఏదో ఒకరోజు ప్రారంభిస్తామని చేస్తా ఉన్నాము. మీరందరూ కూడా ప్రభుత్వం పైసలు ఇయ్యదనేది ఆ అపనమ్మకం పెట్టుకోకండి. నమ్మకంగా పైసలతోనే మీ దగ్గరకు వస్తున్నాం. ఎవరైనా ఇస్తారా? మరి దళిత బంధు పేరిట మోసమే కానీ ఒక్కరికి రాలే. మీ గ్రామంలో వచ్చిందా అమ్మ దళిత బంధు? ఎవరికన్నా వచ్చిందా? ఒక్కరికన్నా ఈ మండలంలో? నిజం చెప్పండి, నా ముఖస్థుతి కాదు, అంటే మోసం చేసే పని వాళ్ళు పెట్టుకున్నారు. కాబట్టి ఇవన్నీ దృష్టిలో పెట్టుకోవాలి. రేపు ఎవడో వస్తాడు, ఏమో చెప్తాడు, మీరు కన్ఫ్యూజ్ కాకూడదు. వాడు కన్విన్స్ చేయడానికి ప్రయత్నం చేస్తాడు, కన్విన్స్ కాకపోతే కన్ఫ్యూజ్ చేస్తాడు. కాబట్టి దయచేసి ఈ మాటను కాంగ్రెస్ పార్టీ ఇవన్నీ చేసింది. ఉచిత బస్సు ప్రయాణం అన్నది వాగ్దానం ఎన్నికలకు ముందు చేసింది, ఆరోగ్యశ్రీ అన్నది చేసింది, సన్న బియ్యం అన్నది చేసింది, ఇందిరమ్మ ఇల్లు అన్నది చేసింది, 200 యూనిట్ల విద్యుత్ అన్నది చేసింది, సిలిండర్ 1100-1200 వేస్తే దాన్ని 500కే మనం తగ్గించిస్తా ఉన్నాం కదా. కాబట్టి దయచేసి ఇవన్నీ గుర్తుపెట్టుకొని ఇల్లు వచ్చిన ప్రతి ఒక్కరికి నేను అభినందిస్తూ, అభినందనలు తెలియజేస్తూ, ఇల్లు రాని వాళ్ళు నిరాశ పడాల్సిన అవసరం లేదు. కట్టుకోని వాళ్ళు ఎవరైతే ఉంటారో, భూమి లేని వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఆ L2 కింద పెట్టి లిస్ట్ సెకండ్ లో ఉంటది, లిస్ట్ థర్డ్ ఉంటది, వీటికి కూడా ఇస్తాం. మీరు ఎప్పుడు నిరాశ పడాల్సిన అవసరం లేదు. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజల ప్రభుత్వం, ఇది మీ ప్రభుత్వం, ఇది మన ప్రభుత్వం. తప్పకుండా మీకు ఇచ్చే వరకు మేము విశ్రమించేది లేదు. మా ముఖ్యమంత్రి గారు ఒకటే చెప్పినారు, పేదలందరికీ కూడా ఇందిరమ్మ ఇల్లు ఇవ్వాల్సి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
చిమలకుంటపల్లి పొడవేని భాగ్య. దయచేసి ఊరు రావద్దు, దయచేసి అర్థం చేసుకోండి. చుక్కరపల్లి బడుగు అనూష, గన్నేరువరం పూర్వ భారతమ్మ, వెదిరి లలిత, కొడుకు ఎల్లవ్వ, హనుమాజ్పల్లి సంపద ప్రవీణ్, మాదాపూర్ తుమ్మ కనకవ్వ. నెక్స్ట్ తుమ్మ కనకవ్వ, తుమ్మ మైలారం జక్కరపల్లి మల్లవ్వ, కొమరయ్య మైలారం, అరవింద లింగంపల్లి అనుష. నెక్స్ట్ యాస్వాడ పువ్వుల మంగ, Manga wife of Satyam, Mamidipalli Komaramma wife of Anjaiah Yaswada.
పత్రాలు పొందిన ప్రతి ఒక్కరిని మనస్ఫూర్తిగా అభినందిస్తూ, ఎవరికి చిల్లి గవ్వ ఇవ్వాల్సిన అవసరం లేదు. కాబట్టి దయచేసి అందరూ కూడా ఈ కార్యక్రమం ప్రభుత్వం ఇస్తా ఉన్నది, ప్రభుత్వం మీకు మంజూరీ పత్రాలు ఇచ్చింది. ఎవరికైతే ఇంకా ఇవ్వాల్సి ఉన్నదో మీ పంచాయత్ సెక్రటరీ దగ్గర ఇప్పుడు ఇస్తారు, వాళ్ళు ఉండి తీసుకోవాలి. దీనికి ఏం డబ్బులు ఇవ్వాల్సిన అవసరం లేదు. డబ్బులు అడిగితే పక్కన ఉన్న పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేయండి, ఎంఆర్ఓకి, ఎంపీడీఓ, సరేనా?
ఎవరైతే కట్టుకోలేకపోతారో, మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నా, 20 రోజుల లోపల మీరు క్యాన్సిల్ చేసి సెకండ్ లిస్ట్ లో ఉన్న వాళ్ళు, L2లో ఉన్న వాళ్ళకి ఇచ్చేస్తాం. రాని వాళ్ళు ఎవరు నిరాశ పడాల్సిన అవసరం లేదమ్మా. త్వరలోనే ఆ సెకండ్ లిస్ట్ కూడా చేస్తాం.
ధన్యవాదాలు.
రమ్మంటున్నా.